శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మనం గత వీడియోలో చెప్పుకున్న విధంగా చూస్తే ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా బయలుదేరి వారి యొక్క పట్టణముకు, వారి యొక్క గృహమునకు బయలుదేరి వెళుతున్నారు. ఇది మనం గత వీడియోలో ఏం చెప్పుకున్నాము? ఆ మహారాజు గారు వారికి క్షౌరకర్మాదులు చేయించి వారి దగ్గర తీసుకున్నటువంటి ధనము కంటే రెట్టింపు ధనాన్ని ఇచ్చి వాళ్ళిద్దరినీ కూడా అక్కడి నుంచి సాగనంపారు అని చెప్పి చెప్పుకున్నాం. వాళ్ళిద్దరినీ అక్కడి నుంచి సాగనంపిన తర్వాత ఏం జరిగింది అనేది అధ్యాయం నాలుగు భాగం ఒకటిలో ఈరోజు మనం తెలుసుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విజ్ఞానాం హయగ్రీవం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గణేశాయ నమః. అస్మద్ గురుచరణారవిందాభ్యా నమః. ముందుగా అందరికీ నమస్కారము. ఈరోజు మనం అధ్యాయం నాలుగు భాగం ఒకటిలో అడుగు పెట్టుకున్నాం. ఈ యొక్క అధ్యాయం నాలుగు అనేటువంటి అధ్యాయంలో స్త్రీలు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేయొచ్చా అనేటువంటిది మనం తెలుసుకుందాం. భాగం ఒకటిలో ఏం తెలుసుకుందాము అన్నది ఈ యొక్క కథ వివరణ వింటే అందరికీ కూడా తెలుస్తుంది. ఈరోజు మనం అధ్యాయం నాలుగు చెప్పుకుంటున్నాం. ఈరోజు భాగంలో ఏమిటంటే వాళ్ళిద్దరినీ కూడా అక్కడి నుంచి సాగనంపారు కదండి. సాగనంపిన తర్వాత వీరు ఏం చేశారు? మళ్ళీ భగవంతుడు వీళ్ళకి పరీక్ష పెట్టాడా లేదా, వీళ్ళకి భగవంతుడు కళ్ళు ఎలా తెరిపించాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఆ సాధువు చంద్రకేతు మహారాజు గారి దగ్గర నుంచి బయలుదేరి వెళుతూ ఉండగా అప్పుడు సత్యదేవుడు ఈ యొక్క వర్తకునికి, ఈ యొక్క వర్తకుడి మనస్సు ఎలా ఉంది, ఈయన పరిపూర్ణంగా స్వామివారి మాయ వలన ఇలా జరిగింది అని చెప్పి తెలుసుకుని కళ్ళు తెరుచుకున్నాడా, లేకపోతే డబ్బు ఎందు మాయలో పడి భగవంతుడిని మర్చిపోయాడా, భగవంతుడికి ఎలా చెబుతాడు అనేటువంటి ఉద్దేశాన్ని పరీక్షిద్దాము అని చెప్పి ఒక మాయా సన్యాసి రూపంలో ధరించి ఆ సాధువు దగ్గరికి వచ్చి ఆ సాధువుని అడుగుతున్నాడట.
ఓ సాధువు, సాధువు అంటే ఎవరండి? వర్తకుడు. ఆ వర్తకుడిని అడుగుతున్నాడు, ఓ సాధువు, నీ పడవలో ఏమి సరుకు ఉందయ్యా? నువ్వు దేనికోసం ఏమి వ్యాపారం చేసుకుంటున్నావు? నీ పడవలో నేను కూడా ప్రయాణం చేయొచ్చా? నువ్వు వెళ్ళేంత వరకు నేను కూడా రావచ్చా అని చెప్పి అడగగా ఆ వర్తకులిద్దరూ, వర్తకులిద్దరూ అంటే ఎవరెవరు? మామగారు, అల్లుడు గారు, వీళ్ళిద్దరూ కూడా ఆ యొక్క సాధువు ఎవరైతే ఉన్నాడో సన్యాసి, సన్యాసి ఎవరైతే ఉన్నారో ఆ సన్యాసికి చిన్న అబద్ధాన్ని చెబుతారు. ఈ అబద్ధం వీళ్ళ కొంపని ముంచింది. మనమంతా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఒకటి ఉన్నది, అది అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఏమని అబద్ధం చెబుతారు ఇక్కడ అంటే, ఓ సన్యాసి, మా పడవలో ఏమీ లేదయ్యా, మేము కేవలం ఆకులు తీగలు అలములుతో మేము వ్యాపారం చేసుకుంటున్నాం, చెట్లు చేమలతో, మా దగ్గర ఏ డబ్బు లేదు, మేమేదో ఈ నదీ తీరంలో వ్యాపారం చేసుకుంటూ వెళుతూ ఉన్నాం, మా పడవలో అయితే ఖాళీ లేదయ్యా, మరి నువ్వు వేరే ఎవరైనా వస్తే వారి పడవ ఎక్కి నీ ప్రయాణాన్ని నువ్వు చెయ్యి, అంతేలే కానీ మా పడవలో అయితే ఎటువంటి ఖాళీ లేదు అని చెప్పి చిన్న అబద్ధాన్ని చెబుతాడు. కానీ ఇక్కడ ఈ వర్తకులిద్దరూ డబ్బు మాయలో పడి ఏమి చేశారు అంటే, వచ్చింది సన్యాసి. సన్యాసి అంటే మనం కలియుగంలో ఏం ఆలోచిస్తాము? భగవంతుడి స్వరూపంతో ఆలోచిస్తాం సన్యాసి దేవుణ్ణి. ఈ సన్యాసిని వీళ్ళిద్దరూ వర్తకులిద్దరూ కూడా డబ్బు మాయలో పడి వచ్చింది భగవంతుడు అనేటువంటి గ్రహించలేక అబద్ధాన్ని చెబుతారు. అబద్ధాన్ని చెప్పేటువంటి సరికల్లా ఆ స్వామివారు ఆ మాటలు విని, నీవు పలికినటువంటి మాటలు నిజమవు కాక అని చెప్పి ఆయన తదాస్తు అని దీవించి వెళ్ళిపోతాడు. సన్యాసే కావచ్చు, బ్రాహ్మడే కావచ్చు, లేకపోతే భగవంతుడే కావచ్చు, తదాస్తు అని ఎప్పుడైతే దీవిస్తామో మనందరికీ తెలిసినటువంటి నిజం అంటే మనందరం కూడా అనుకుంటూ ఉంటాం, ఒరే పైన తదాస్తు దేవతలు ఉంటారు, ఏది కూడా చెప్పకరా, తదాస్తు అంటే జరిగిపోతుంది అనుకుంటూ ఉంటాం. అలాగే ఈ సన్యాసి కూడా తదాస్తు అన్నాడు. ఇక్కడ ఏమి జరిగిందండి, ఏమిటి పరిస్థితి అంటే, మా పడవలో ఏమీ లేవు అనే అనేటువంటి అబద్ధాన్ని చెప్పారు. అంటే వీళ్ళిద్దరూ కూడా ఎందుకు ఆ అబద్ధాన్ని చెప్పారయ్యా అంటే, వచ్చినటువంటి సన్యాసి ఎలా ఎలా ఉన్నాడండి అంటే పిచ్చివాళ్ళలా ఉన్నాడట. సన్యాసి అంటేనే పిచ్చివాళ్ళలా ఉంటాడు. ఈ వర్తకులు ఇద్దరు కూడా చూసి, అరే అసలు ఈ సన్యాసి మన ఇద్దరిని కూడి కొట్టి మన దగ్గర ఉన్నటువంటి డబ్బుని దొంగతనం చేసి తీసుకెళ్తారేమో అని ఈ యొక్క సన్యాసి సన్యాసికి ఈ వర్తకులు ఇద్దరు కూడా అబద్ధాన్ని చెబుతారు. ఈ అబద్ధం చెప్పేటువంటి సరికల్లా వీళ్ళ కొంప ఆరుతుంది. ఎలా ఆరుతుందో చూద్దాం. కొంప ఆరటం అంటే వేరే వేరేటువంటి మాటలు అయితే కాదండి. వీళ్ళ కొంప ముచ్చుతుంది. ఎలా అంటే వీడి దగ్గర ఉన్నటువంటి డబ్బు అంతా కూడా నువ్వు ఏ మాటలు అయితే పలికావో ఆ మాటలు తదాస్తు, ఆ మాటలే జరగాలి అని చెప్పి దీవించి విడిపోయాడు. అలా దీవించి వెళ్ళడం వల్ల ఈ యొక్క వర్తకుడికే కదా నష్టం. ఇంతకాలం కష్టపడి సంపాదించి చంద్రకేతు మహారాజు గారి రాజ్యంలో చెరసాల్లో ఉండి ఆయన ఇచ్చినటువంటి డబ్బును కూడా తీసుకొని ఇంటికి సంతోషంగా తిరిగి వచ్చేటువంటి సమయంలో ఇలా జరగటం వల్ల ఈ సాధువు కూడా నష్టమే. ఈ సాధువు కూడా దుఃఖింపబడతాడు. ఈ సాధువు అంటే ఎవరు? వర్తకుడు. ఈ వర్తకుడు కూడా దుఃఖింపబడతాడు. ఏవముక్త్వా గతిశీఘ్రం దండితశ్చ సమాపతః సమీపతః కియద్దూరం తతో గత్వా స్థితసిద్ధు సమీపతః. అయితే ఆ తర్వాత సన్యాసి వర్తకుని దగ్గర పలికినటువంటి వాడై అక్కడ నుంచి ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు కింద కూర్చొని ఉంటాడు. ఎందుకంటే ఆ సన్యాసికి ఎవరు సన్యాసి అంటే విష్ణుమూర్తి, సత్యనారాయణ మూర్తి. ఆ యొక్క సత్యదేవుడు ఇష్టమైనటువంటి చెట్టు ఏంటంటే రావి చెట్టు. అందుచేత రావి చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చొని ఉంటాడు. ఈ రావి చెట్టు కింద కూర్చొని ఉండగా ఈ యొక్క సన్యాసి ఆలోచిస్తూ ఉంటాడు, ఇకనే రావట్లేదే, ఏమిటి, ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉండగా ఈలోపు ఈ వర్తకులిద్దరూ కూడా నిత్యకృత్యములు, నిత్యకృత్యములు అంటే కాలకృత్యములు, కాలకృత్యములు తెరుచుకొని ఈ యొక్క ఒడ్డు నుంచి పడవలోకి ఎక్కేటువంటి సరికల్లా ఈ యొక్క పడవ నీళ్ళల్లో సగం మునిగి ఉన్నటువంటి పడవ పైకి తేలుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ పడవ పైకి తేలుతూ ఉంటుందో ఈ యొక్క అల్లుడు గారు మామగారు ఆ మూటలన్నీ కూడా విప్పి చూస్తే వీళ్ళు ఏ మాటలు అయితే పలికాలో ఆ మాటల విధంగా ఆకులు తీగలు చెట్లు చేమలు అన్నీ ఉంటాయి. ఇది చూసినటువంటి మామగారు అల్లుడు గారు వీళ్ళిద్దరూ కూడా మూర్ఛ చెంది కింద పడతారు. కింద పడ్డాక ఈ యొక్క అల్లుడు గారు మూర్ఛ చెంది కింద పడటం అంటే ఏమిటి అంటే కళ్ళు తిరిగి కింద పడటం. అరెరే అంత డబ్బు ఉండాలి, ఏమైపోయింది అని చెప్పి కళ్ళు తిరిగి కింద పడ్డాడు. ఈ కళ్ళు తిరిగి కింద పడటంతో కాసేపటికి ఈ యొక్క అల్లుడు గారు తెలివి తెచ్చుకుని మామగారిని లేపి, మామగారు లేవండి, మరి ఈ యొక్క సాధువు అంటే సన్యాసి, సన్యాసి వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి మన డబ్బులన్నీ కూడా ఇలా జరిగిపోయాయి, వెళ్ళి ఆ యొక్క సన్యాసి పాదాలు పట్టుకుందాం అని చెప్పి ఈ యొక్క మామగారిని లేపి ఆ మామగారికి కూడా చెప్పి వీళ్ళిద్దరూ కూడా ఆ యొక్క సన్యాసి పాదాలు పట్టుకుందామని చెప్పి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. నిర్ణయం తీసుకుంటూ ఉండగా ఆ తర్వాత మరి ఈ యొక్క అల్లుడి గారి మాటలు విని ఆ యొక్క సన్యాసి వద్దకు వెళ్ళి భక్తిచే నమస్కారము చేసి ఒక వాక్యము పలుకుతాడట. ఏమని? చమత్వ చపరాదమ్మే యదు యదుక్తం తవ సన్నిధౌ ఏవం పునః పునర్ పునర్నత్వ మహాశోకకులో భవేత్ అని చెప్పగలుగుతాడు. ఓ మహానుభావ, ఓ విష్ణుమూర్తి, ఓరి సత్యనారాయణ ప్రభువా, నేను మీ వద్ద ఒక అబద్ధము చెబుతిని. ఆ అబద్ధమును మన్నించి మమ్మల్ని క్షమించండి, క్షమాపణ కోరతాడు. అబద్ధం చెప్పడం వల్ల ఏం జరిగిందండి? క్షమాపణ కోరాల్సి వచ్చింది. అదే ఒక నిజం చెబితే ఏం జరుగుతుంది? ఆ క్షమాపణ చెప్పేటువంటి పని ఉండదు. అబద్ధం ఎంత దానికైనా దారి తీస్తుంది. కానీ పూర్వం పెద్దలు ఒక సామెత అంటూ ఉండేవాళ్ళు, వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలి అనేవాళ్ళు. ఎందుకంటే వంద అబద్ధాలు చెబితేనే ఒక పెళ్ళి అవుతుంది, వంద నిజాలు చెబితే ఒక పెళ్లి కాదు. అది కలియుగంలో ఉన్నటువంటి పరిస్థితులకైతే మనం ఇది చేయవలసిందే. ఈ యొక్క క్షమాపణ చెప్పి, నాయన నేను గొప్ప దుఃఖము పొందుతూ ఉన్నాను, నా డబ్బు అంతా మాయమైపోయింది. నా డబ్బు ఎప్పుడైతే మాయమైపోయిందో ఆనాటి నుంచి కూడా నాకు దుఃఖము మొదలైనది. దుఃఖము అంటే బాధ. మనందరికీ కూడా దుఃఖము అంటే తెలిసినది ఏడుపు, ఏడవటం కాదు దుఃఖము అంటే. దుఃఖము అంటే బాధపడటం. మనలో మనం బాధపడేదాన్ని దుఃఖము అంటాము. బాగా దుఃఖము పొందుతున్నాను. ఆ పిమ్మట ఆ సన్యాసి దుఃఖము పొందుతున్నటువంటి వర్తకుణ్ణి ఈ విధముగా చెబుతాడు. ఒరి వర్తకుడా, నా మాట విను, నేను నీకు ఒక మాట చెబుతాను విను అని చెప్పి చెప్పేసరికల్లా ఆ యొక్క విష్ణుమూర్తి చెబుతున్నాడు, ఓ అజ్ఞానహీనుడా, నా పూజను విడిచివేయుటచే నా విడిచివేయుటచే నీకు ఈ దుస్థితి కలిగినది. నీ అజ్ఞానము వలన మాటి మాటికి నువ్వు నీ యొక్క కుటుంబము, నీ యొక్క భార్య పిల్లలు, అలాగే నీ యొక్క అల్లుడు, మీరంతా కూడా ప్రతిసారి దుఃఖము పొందుతూ ఉన్నారు. నువ్వు నాకు ఇచ్చినటువంటి మాటని నిర్వర్తించు, నీ యొక్క దుఃఖము పోతుంది అని చెప్పి ఆ యొక్క విష్ణుమూర్తి అంటే మాయారూపంలో వచ్చినటువంటి సన్యాసి ఈ యొక్క షావుకారు గారికి కళ్ళు తెరిపిస్తాడు ఈ రోజుకి. అయినా ఆ యొక్క సాధువుకి అన్నీ చెప్పినా, సాధువుకి అంటే వర్తకుడికి, వర్తకుడికి అన్నీ చెప్పినా త్రచ్చుత్వ భగవద్వాక్యం స్తుతిం కర్తుం సమద్యుత సమూద్యత అని చెప్పి చెప్పుకుంటున్నాం. ఆ భగవంతుని వాక్యములు విని స్తోత్రములతో చెయ్యుటకు ప్రారంభించెను. అంటే స్తుతి స్తోత్రములు చేస్తూ ఉన్నాడు, పరిపరి విధాలుగా భగవంతుణ్ణి జ్ఞానం చేస్తున్నాడు. ఓ మహానుభావ, బ్రహ్మ మొదలగు సమస్త దేవతలకు దేవాది దేవుడైనటువంటి నీ యొక్క రూపము నేను తెలుసుకోలేకపోతున్నా. మరి నేను అంత మూర్ఖుడను, నా యొక్క మూర్ఖ మూర్ఖత్వాన్ని మన్నించి, నా యొక్క అజ్ఞానమును మన్నించి, ఏమిటండి, నా యొక్క అజ్ఞానమును మన్నించి నా యొక్క డబ్బును నాకు తిరిగి ఇవ్వమని చెప్పి నేను నీకు ప్రార్థన చేస్తున్నాను అని చెప్పి ఆ యొక్క భగవంతుణ్ణి పరిపరి విధాలుగా పొగుడుతున్నాడట. ఏమని పొగుడుతున్నాడు? ఓ స్వామి, ఓ పుండరీకాక్షుడా, ఓ లక్ష్మీ సమేతుడా, ఓ రమా సమేతుడా అని చెప్పి పరిపరి విధాలుగా ధ్యానం చేస్తున్నాడట. ధ్యానం చేస్తూ ఇప్పుడు ఆ యొక్క భగవంతుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నేను అజ్ఞానంలో ఉన్నాను కదా, నువ్వే చెబుతున్నావు, అందుచేత మరి నా డబ్బును నాకు తిరిగి ఇవ్వు అని చెప్పి అడగగా ఆ యొక్క విష్ణుమూర్తి సంతోషముతో నీవు కోరికిన కోరికలన్నీ కూడా నీకు ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి కనబడకుండా వెళ్ళిపోయాడు. ఈ విష్ణుమూర్తి ఇక్కడి నుంచి కనపడకుండా వెళ్ళిన తర్వాత ఏమి జరిగింది, ఏమిటి అనేటువంటి విషయాలు మనము అధ్యాయం నాలుగు రెండవ భాగంలో తెలియజేసుకుందాం. ఈ అధ్యాయం నాలుగు రెండవ భాగంలో ఇంకొక విషయాన్ని మనం తెలియజేసుకుంటున్నాం. ఏమిటండి? స్త్రీలు కూడా ఈ యొక్క వ్రతమును చెయ్యవచ్చా అనేటువంటి విషయాన్ని మనం అధ్యాయం నాలుగులో తెలుసుకుందాం. అధ్యాయం నాలుగులో రెండవ భాగంలో తెలుసుకుందాం. అయితే ఇంకొక చిన్న విన్నపం, ఏమీ లేదండి. ఇప్పుడు ఇక్కడికి కథ పూర్తి చేసుకున్నా, కానీ లోకంలో జనులకి చిన్న సందేహాన్ని ఇస్తూ ఉంటా. అంటే అది నాకు కూడా, నా వరకు కూడా జరిగింది. మనము ఒక భగవంతుణ్ణి నమ్ముతాం.
నమ్మినప్పుడు భగవంతుడు ఏ రూపంలో వస్తాడో మనం దాన్ని గ్రహించలేం. ఎందుకంటే మనం సామాన్య మానవులం. గ్రహించకపోగా మన పక్కన ఉన్నటువంటి వ్యక్తినే మనం తిడుతూ ఉంటాం. కానీ ఆ యొక్క మన పక్కన ఉన్నటువంటి వ్యక్తే మనకి భగవంతుడు అనేటువంటి జ్ఞానము మనకు ఆ రోజు కలగదు. అయితే ఇది చాలామందికి జరిగే ఉంటుంది నేను చెప్పేటువంటి విషయం. మనం ఆపదలో ఉంటాం. ఆపదలో ఉండగా ఈ యొక్క ఆపద నుంచి బయటపడడానికి ఏమిట్రా నాయన భగవంతుడా అని చెప్పి నెత్తి నోరు కొట్టుకుంటూ ఉంటాం. కొట్టుకుంటూ ఉండగా ఈ ఇలా బాగా క్షోభపడుతూ ఉంటాం. ఆలోచనలో పడి క్షోభపడుతూ ఉండగా మనకి ఒక దారి దొరుకుతుంది. ఎలా దొరుకుతుందంటే భగవంతుడు మానవుడి యొక్క రూపంలో వస్తాడు. ఆ యొక్క వ్యక్తి మనకి తెలియని వాడు అయ్యి ఉంటాడు. ఇది లోకంలో చాలా మందికి జరుగుతూ ఉంటుంది. మనకి తెలియని వాడు వచ్చి, ఓరి నాయన ఏమిట్రా కష్టపడుతున్నావా, ఈ విధముగా చేయి నువ్వు బాగుంటావు అని చెప్పి చెబుతూ ఉంటాడు. ఇలా సలహా ఇచ్చినా కూడా మనకి అర్థం కాకుండా ఉంటాము. అలాగే ఈ యొక్క షావుకారు గారి విషయంలో కూడా భగవంతుడు ఎప్పుడు కూడా పక్కనే ఉండి ఆ యొక్క షావుకారు గారికి హెచ్చరిస్తూ ఉంటాడు. హెచ్చరిస్తూ ఉన్నా సరే ఈయనకి డబ్బు అహంకారంతో ఈ యొక్క భగవంతుడిని పక్కన పెడతాడు. కలియుగంలో ఉన్నటువంటి ప్రజలకు నేను ఒకటే చెబుతాను, జనులకు ఏమిటండి అంటే, మనము ఎంత వ్యాపారవేత్తలమైనా, ఎంత బిజినెస్ మ్యాన్లమైనా, ఎంత బిజీ పర్సన్స్ అయినా సరే ఒక పది నిమిషాలు రోజులో మనం భగవంతుడికి ఒక పది నిమిషాలు కేటాయించి ఆ యొక్క భగవంతుడికి నమస్కారం చేసుకుని, ఎవరైతే ఏ భగవంతుడిని అయితే నమ్ముతారో ఆ భగవంతుడికి నమస్కారం చేసుకుని ఇంట్లో నుంచి బయటికి వెళితే వారికి ఆ రోజు విజయం కలుగుతుంది. ఇది అక్షర సత్యం. అందుచేత లోకంలో ఉన్నటువంటి జనులంతా కూడా భగవంతుణ్ణి నమ్మండి. భగవంతుడు ఏమి చేస్తాడులే దండం పెడితే అనేటువంటి అహంకారానికి ఎవరూ కూడా వెళ్ళకండి. అలా వెళ్ళినచో మనమే నష్టపోతాము కానీ మనమైతే సుఖపడము. అందుచేత మనము భగవంతుణ్ణి చక్కగా నమ్మితే మనకున్నటువంటి కష్టాలు, మనకున్నటువంటి ఆపదలు మనకు తెలియకుండానే మన నుంచి నశింపజేస్తాడు ఈ యొక్క భగవంతుడు. నేను ఈ యొక్క విషయముని మనందరికీ, లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ, నాతో సహా అందరికీ కూడా నేను తెలియజేయడం జరిగింది. ఎవరు కూడా ఈ యొక్క విషయాన్ని అన్యదా భావించకండి. ఇక్కడికి మనము అధ్యాయం నాలుగు భాగం ఒకటి ఇక్కడికి పూర్తి చేసుకున్నాం. ఇక్కడికి స్వస్తి. అందరికీ కూడా శుభదినము. అయితే మనము ఈ అధ్యాయం నాలుగు భాగం ఒకటిలో మనం తెలుసుకున్నటువంటి నీతి ఏమిటండి? మనము అంటే నేను కూడా వస్తాను, మనము అంటే గౌరవప్రదమైనటువంటి మాట కూడా. ఏమిటంటే అబద్ధము ఆడకూడదు. ఇంకొకటి మనం తెలుసుకున్నటువంటి నీతి, భగవంతుణ్ణి నమ్మాలి. అబద్ధం ఆడకూడదా అండి, మీరు కూడా ఆడరా అనేటువంటి క్వశ్చన్ రేజ్ అవుతుందేమో. అందరము అబద్ధాలు ఆడేవాళ్ళమే కలియుగంలో. పరిస్థితిని బట్టి మనం అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా మనము కొంచెం నిజం చెప్పి చూద్దాం. ఆ నిజం చెప్పడం వల్ల మనకేం మేలు జరుగుతుందో చూద్దాం. అలా కొంతకాలం అంటే సుమారుగా ఒక నెల రెండు నెలల పాటు, రెండు మాసముల పాటు మనం ప్రయత్నం చేస్తే మనకి అబద్ధం అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోతాం. మర్చిపోయి నిజము అనేటువంటి పదాన్ని గుర్తుంచుకుంటాం. నిజము అనేటువంటి పదాన్ని మనం ఎప్పుడైతే గుర్తుంచుకుంటామో భగవంతుణ్ణి మనకు తెలియకుండా మన మనస్సు ఎప్పుడూ భగవంతుడి వైపు దారి చూపిస్తూ ఉంటుంది. అందుకని మనము ఈ యొక్క అధ్యాయం నాలుగులో తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే అబద్ధము ఆడకూడదు, భగవంతుణ్ణి నమ్మాలి. మన పక్కన ఉన్నవాడే మనకు భగవంతుడై ఉండొచ్చు, అది మనకు తెలియదు. అందుచేత మనము ఆ ప్రతి క్షణము కూడా భగవంతుడు మన పక్కనే ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. ఈ యొక్క నీతి ఎక్కడ చెప్పబడింది అంటే నరసింహస్వామి దగ్గర ఆ హిరణ్యాక్షుడు రాక్షసుడు ప్రహ్లాదుణ్ణి వేధిస్తూ ఉంటాడు. వేధిస్తూ ఉంటే ఆ ప్రహ్లాదుడు చెబుతాడు ఏమని, నా భగవంతుడు నా చుట్టూనే ఉన్నాడు, నేను ఉన్నటువంటి ప్రదేశంలోనే ఉన్నాడు అంటే ఆయన ఆ రోజు ఆ యొక్క నరసింహస్వామిని ప్రహ్లాదుడు నమ్మాడు. నమ్మేటువంటి సరికి ఏం జరిగిందండి, ఈ ప్రహ్లాదుడు ఆపదలో ఉండగా చివరి క్షణములో భగవంతుడు స్తంభాన్ని చీల్చుకొని వస్తాడు. ఉగ్ర స్తంభం, నరసింహస్వామి చీల్చుకొచ్చినటువంటి స్తంభం పేరు ఉగ్ర స్తంభం. ఈ యొక్క స్తంభాన్ని చీల్చుకొని వస్తాడు. చీల్చుకొని వచ్చినప్పుడు ఏం జరిగింది అంటే ప్రహ్లాదుడు నమ్మాడు, నా చుట్టూ నా భగవంతుడు ఉన్నాడు, ఉన్నది నాలుగు గోళ్లే, కానీ భగవంతుడు ఆ నాలుగు గోళ్లలోనే ఉన్నాడు అని నమ్మాడు. ఆయన నమ్మినందుకు గాను భగవంతుడు ఆ యొక్క స్తంభంలో నుంచి బయటికి వచ్చి ఆ యొక్క రాక్షసుని సంహరిస్తాడు. అంటే దీని అర్థం ఏమిటండి, మనం తెలుసుకోవాల్సినటువంటి నీతి, మన పక్కనే మన చుట్టూ ఉన్నట్టు మనం నమ్మినటువంటి భగవంతుడు మన పక్కనే ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గ్రహించవచ్చు. ఇక్కడికి అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను. మనము తర్వాతి భాగములో స్త్రీలు కూడా ఈ యొక్క వ్రతాన్ని చెయ్యొచ్చా, ఆ తర్వాత ఈ అధ్యాయం చివరిలో ఏం చెప్పుకున్నాము? భగవంతుడు ఇక్కడి నుంచి కనపడకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన డబ్బు ఈయనకు తిరిగి వచ్చిందా? ఈ షావుకారు డబ్బు ఈ షావుకారు గారికి తిరిగి వచ్చిందా? తిరిగి వస్తే ఈ షావుకారు గారికి ఎక్కడికి బయలుదేరి వెళ్ళారు? అలాగే ఈ యొక్క షావుకారు గారు ఇంటికి వెళ్లే లోపు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించారా, లేకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ యొక్క ఇంట్లో ఉన్నటువంటి లీలావతి, కళావతి తల్లి కూతుర్లు ఇద్దరూ కూడా వ్రతాన్ని ఆచరించారా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇక్కడికి అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను. ఈ యొక్క అధ్యాయం అధ్యాయం నాలుగు భాగం ఒకటికి సెలవు. స్వస్తి. శ్రీ గణేశాయ నమః.